ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? ఈరోజు న్యూ ఇయర్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మేము ఈరోజు ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాము, హుబ్లీలో ఉండేది. ఫ్రెండ్స్తో కలిసి అందరము, ఫ్రెండ్స్ మేము, బట్ నా కొడుక్కి రజా ఉంది, వాడు వస్తున్నాడు. హాయ్. అందరం కలిసి ఇస్కాన్కి వెళ్తున్నాము. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫ్రెండ్స్ చాలా బాగుందన్నారు. ఈ రోజు అయింది చూడండి మాకు వెళ్ళడానికి. అక్కడ ఫ్రెండ్ ఉంది. యాక్చువల్లీ హుబ్లీ నుండి ధార్వాడ బస్ జర్నీ చాలా బాగుంటుంది. ఇది జూబ్లీ సర్కిల్ అనమాట. మేము ఎక్కడికే వెళ్ళినా ఇక్కడ ఆల్ట్ కావాలి. బెళగాము, గోవా, దాండేలి, దావణగిరి, ఇలా ఎక్కడికి పోవాలన్నా మేము జూబ్లీ సర్కిల్కి వచ్చి అటెండ్ అయ్యి మళ్ళీ వేరే బస్ పికప్ చేయాలన్నమాట. ఇక మాకైతే ఇక్కడ నుంచి మళ్ళీ మేము చిగిలి బస్సుకు పోవాల. మా ఇంటి దగ్గర నుంచి గవర్నమెంట్ బస్సుకి వచ్చామన్నమాట. ఇక్కడ చిగిలి బస్సుకి రష్ చాలా రష్ ఉందబ్బా. ఈ పక్క ఒక బస్సు వస్తే ఆ పక్క అంత రష్ లేదు, బట్ ఈ పక్క చాలా రష్ ఉందండి. ఫ్రీగా వెళ్తుంది. మేమైతే ఇస్కాన్ టెంపుల్కి రీచ్ అయిపోయాం. అటు చూడండి, ఆ పక్కనే ఉంది. బట్ ఈ పక్క నుంచి రోడ్ క్రాస్ చేసుకొని వెళ్ళాలన్నమాట. పిల్లలు ఆల్రెడీ ముందు వెళ్తున్నారు చూడండి. ఈ పక్కే ఉండేది ఇస్కాన్. మేము ఇంకా ముందు పోవాలన్నమాట. నేను ఇక్కడే పూజ సామాన్లన్నీ తీసుకుంటున్నాను. ఇక లోపలికి వెళ్దాం రండి. ఇక లోపల ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో చూద్దాం రండి. యాక్చువల్లీ చాలా పెద్దదనమాట. నేను ఫస్ట్ టైం పోతున్నాను, నాతో పాటు మీరు చూడాలని నేనే వీడియోస్ అయితే షూట్ చేశాను. బట్ బెంగళూరులో చూస్తే ఇస్కాన్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇక్కడ బెంగళూరులో చాలా పెద్దదనమాట, ఇక్కడ చిన్నదే ఉంది. బట్ చూడడానికి సూపర్గా ఉంది. ఇక ఇక్కడ చూసారా, రష్ అయితే చాలా ఉంది. అందరి నోట్లన హరే రామ హరే కృష్ణ అనే పలుకుతూనే ఉంటారు. చాలా క్యూరియాసిటీగా ఉంటుందండి చూడడానికి. కానీ మీరే ఒకసారి చూసి అందరూ దర్శనం చేసుకోండి. బట్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మంచిది కావాలి, ఓకేనా? One second happy new year అందరికీ. బట్ ఇక్కడ వైకుంఠ ఏకాదశి ఉందంట, చాలా బాగా సెలబ్రేట్ చేశారంట. మాకి ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చారు. కుదిరితే ఆ రోజు వెళ్ళాలని ట్రై చేస్తామండి. బట్ లాంగ్ అవుతుంది హుబ్లీ ధార్వాడకి. నేనైతే చాలా ట్రై చేస్తాను, నాకు చాలా ఇష్టం అంట వైకుంఠ ఏకాదశి కదా, అందుకని చూద్దాం. ఇక ఇవి చూసారా, కృష్ణుని ఫోటో ఇచ్చారు, హరే రామ హరే కృష్ణ అని. పిల్లల దగ్గర ఈవినింగ్ టైం చేపిస్తే చాలా మంచిదంట. వాళ్ళకి మైండ్ సెట్ అది చాలా బాగుంటుంది కదా, అదే జపం చేస్తా అంటే.
అండి స్నాక్స్. అక్కడ పార్క్ గార్డెన్ ఉంది. గార్డెన్ దగ్గర పిల్లలు ఆట్లాడుకునే వెళ్తున్నారు. ఇంకా తను వచ్చిందా లేదా వస్తా.
ఇక ఇక్కడ స్నాక్స్ అన్నీ ఉన్నాయండి. నూడిల్స్, పావ్ బజ్జీ, గోబీ, ఫ్రైడ్ రైస్ అన్నీ మనకు అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు వచ్చి ఉంటారు కదా. బట్ ఐస్ క్రీమ్ అయితే సూపర్, నేనైతే చాలా కుమ్మేశాను. ఇక ఇక్కడ చూసారా, తిరుపతిలో పెట్టినట్లు నామాలు అయితే పెట్టినారు. మేము దర్శనం అంతా చేసుకొని వచ్చాక మేము ఇలా నామాలు అయితే తెప్పించుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ అందరూ, నా కొడుకు కానీ చూడండి ఎంత బాగా నవ్వుకుంటా తీసుకు.
నూడిల్స్ రెడీ అయిపోయింది. వెయిటింగ్ వెయిటింగ్
వాళ్ళ కోసం అయితే ఇక నూడిల్స్ చెప్పేసాము. నూడిల్స్, ఫ్రైడ్ రైస్, గోబీ, ఇలా లైట్గా స్నాక్స్ అయితే చెప్పాము.
ఇది మా వీడియో. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టయితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.